నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు వెలిగల్లు ప్రాజెక్టు నుంచి సాగు, త్రాగునీరు అందజేస్తాం. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వెలిగల్లు ప్రాజెక్టు నుంచి మెట్ట ప్రాంత గ్రామ ప్రజలకు, వ్యవసాయ భూములకు త్రాగునీటితో పాటు సాగునీరు కూడా అందజేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట పార్లమెంటరీ బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వారు ఆదివారం రాయచోటి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకనాథ్ రెడ్డితో కలిసి మండలంలోని నూలివీడు పంచాయతీకి చెందిన చిరసాని సురేంద్రారెడ్డి, హరినాథ్ రెడ్డిలు ఇచ్చిన విందు కార్యక్రమానికి హాజరై అనంతరం నాగూరు వాండ్లపల్లి నుంచి ఆవులవాండ్లపల్లి వరకు రోడ్డు షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూలివీడులో ఏర్పాటు చేసిన ఎన్నికల సభలో వారు మాట్లాడుతూ, ప్రజలకు ఉచిత బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఇస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదని తెలిపారు. బీజేపీ ప్రభుత్వంలో ముస్లింల అభివృద్ధికి కృషి చేశామని, వారు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సమస్యలను తీర్చడంతో పాటు వ్యవసాయ భూములకు సాగునీటిని అందజేస్తానని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి నాలుగు పర్యాయాలు గెలిచినా కానీ ఏనాడు కూడా ప్రజల సమస్యలను పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. అనంతరం మాజీ ఎంపీపీ వెంకటనారాయణ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, గీదర ధర్మారెడ్డిలు ఇచ్చిన తేనీటి విందు కార్యక్రమంలో వారు పాల్గొన్నారు.